Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే తెలంగాణ బీజేపీ నాయకులు మారరని చెప్పి అధిష్టానం వదిలేసిందా, లేదా ఎన్నికలు దగ్గర పడుతున్నా కూడా ఎందుకు తెలంగాణ బీజేపీ నేతల్లో సీరియస్నెస్ రావట్లేదని చెప్పి అమిత్ షా అంతా ఫైర్ అవడం కారణం ఏంటి? So let's watch this video. Telangana B J P నేతలు మారరా, లేక వీళ్ళింతే ఇక మారరు అనే ఉద్దేశంతోనే అధిష్టానం వదిలేసిందా? వచ్చిన ప్రతిసారి క్లాసుల మీద క్లాసులు పీకి అమిత్ షా ఈసారి ఏం మాట్లాడకుండా వెళ్ళారనే వెళ్ళడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? సో తెలంగాణ నేతల తీరుపై ఢిల్లీ పెద్దలు హ్యాపీనా, లేక ఎలకతోలు తెచ్చి ఏడాది ఉతికినా రంగు మారదన్న సామెతకు గుర్తు తెచ్చుకుంటున్నారా? ఈ బీజేపీలో అసలు ఏం జరుగుతుంది? తెలంగాణలో డబుల్ డిజిట్ ఎంపీ సీట్ల టార్గెట్గా కసరత్తు చేస్తుంది బీజేపీ. అందుకోసం రకరకాల వ్యూహాలు అమలు చేస్తుంది. మోడీ వేవ్, కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి కలిపి వస్తాయని అంచనా వేసుకుంటున్నారట ఆ ఆ పార్టీ ఢిల్లీ నేతలు. అందుకే తమకు సానుకూలంగా ఉందని కాస్త వర్కౌట్ చేస్తే ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకం ఉన్న నియోజకవర్గాల మీద ప్రత్యేకంగా ఫోకస్ పెడుతున్నట్టు తెలుస్తుంది. జాతీయ నేతలు కూడా వీలైనంత ఎక్కువగా తెలంగాణలో ఎన్నికల ప్రచారం చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ పోయిందో అక్కడే వెతుక్కోవాలని అనుకుంటున్నారట మోడీ, అమిత్ షాలు. సో మోడీ, అమిత్ షా, నడ్డా లాంటి నేతలంతా తెలంగాణ బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు కూడా, ఎంపీలు కూడా, స్టార్ క్యాంపెయిన్లు కూడా రాష్ట్రంలో ఇప్పటి వరకు వాతావరణం తమకు అనుకూలంగా ఉందనే భావనతోనే ఉన్నారట. అయితే క్షేత్రస్థాయిలో స్పందన బాగుందని, కింద నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ కానీ సర్వేలు కానీ సానుకూలంగా ఉన్నాయనేది పార్టీ వర్గాల మాట. కానీ ఈ పరిస్థితిలోనే తాజాగా రాష్ట్రానికి వచ్చారు అమిత్ షా. పార్టీ ముఖ్య నేతలతో సమావేశమై తాజా పరిస్థితిని సమీక్షించారు ఆయన. పదిహేడు ఎంపీ సీట్ల పరిధిలో ఉన్న పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. కానీ కొన్ని సూచనలు సైతం చేశారట ఆయన. అయితే ఈ సమావేశం గతానికి భిన్నంగా జరగడంతో ఆశ్చర్యపోయారట పార్టీ నాయకులు. రాష్ట్ర నాయకులతో ఎప్పుడు మీటింగ్ పెట్టినా హాట్ హాట్గా ఉండే షా ఈసారి మాత్రం చాలా కూల్గా కనిపించారట. అయితే చెప్పాల్సింది చెప్పడంలో పాటు ఎవ్వరి మీద సీరియస్ అవ్వలేదని అంటున్నారు సమావేశంలో పాల్గొన్న చోటా బడా నాయకులు. పార్టీకి మంచి వాతావరణం ఉందని, కష్టపడితే పన్నెండు సీట్లు పక్కా అని చెప్పినట్టు తెలుస్తుంది. ఆయన ఆయన ఎవరిని ఏమంటారో, ఎలాంటి చిటపట్లు ఉంటాయో కంగారు పడ్డ నాయకులంతా నవ్వుతూ మాట్లాడటం చూసి ఊపిరి పీల్చుకున్నారట. మీటింగ్ తర్వాత చిట్చాట్లో ఇదే మెయిన్ టాపిక్ అయిందనుకుంటున్నారు నాయకులు. కొందరు నాయకులైతే అమిత్ షా ఏంది ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయిండు, కనీసం మాట కూడా అనలేదు అని నోరలు పెట్టుకుంటున్నారట బీజేపీ నాయకులే. నిజంగానే తెలంగాణలో ఆ రేంజ్ సీట్లు కొట్టబోతున్నామా, అందుకే ఆయన కూల్గా కనిపిస్తున్నారా?
అని కూడా చర్చించుకుంటున్నారట. అయితే ఈ సమయంలో ఎంత చెప్పినా మారరు, ఎలక్షన్ ముందు వీళ్ళని తిట్టడం ఎందుకని ఆయన వదిలేశారని చెప్పి కూడా కొంతమంది నాయకులు గుసగుసలాడుకుంటున్నట్టు సమాచారం. మొత్తం మీద తెలంగాణలో గత ఎన్నికల కంటే ఓట్ల సీట్ల శాతం గణనీయంగా పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు బీజేపీ నేతలు. అమిత్ షా ఆనందానికి అది కూడా కారణమై ఉంటుందంటున్నారు. ఓవరాల్గా ఎప్పుడు తిట్లతో తలంటి నాయకుడు ఈసారి మాత్రం ఆ పని చేయకపోవడంతో వీళ్ళంతా ఏదన్నా వెల్త్గా ఫీల్ అవుతున్నారా అన్న సటైర్స్ కూడా పడుతున్నాయి. సో వాస్తవానికి మొన్న రీసెంట్గా వచ్చిన అమిత్ షా ఇప్పుడు బీజేపీ నాయకుల్ని ఏమీ అనకపోవడంతో కాస్తంత వాళ్ళలో టెన్షన్ వాతావరణం మొదలని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా తిట్లతో తలంటి నాయకుడు ఈసారి కామ్గా కూల్గా వెళ్ళిపోవడంతో ఇక్కడ బీజేపీ నాయకులు ఒక రకమైన టెన్షన్ కనిపిస్తుంది. ఎందుకంటే వాస్తవానికి ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులు సరిగ్గా పని చేయట్లేదని చెప్పాలి. సో ఎందుకంటే ఒక హైదరాబాద్లో పనిచేస్తున్న కొంపెల్లి మాధవిల తప్ప ఇంకెవరు యాక్టివ్గా ఉన్న పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉండలేదు. ఫర్ మోర్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి hashtagu you.